యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో నూతన నిర్మాణం చేస్తున్న ఆర్ఓబి రహదారిపై పక్కన ఉన్న 10 కుటుంబాలు డ్రైనేజీ వ్యవస్థతో దారిలేక రోడ్డున పడే పరిస్థితి ఏర్పడుతుందని బుధవారం satya NEWSతో పలు కుటుంబాలు ఆవేదన వెల్లుబుచ్చారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో నూతనంగా నిర్మాణం చేస్తున్న ఆర్ఓబి రహదారిపై పక్కన ఉన్న 10 కుటుంబాలు డ్రైనేజ్ వ్యవస్థతో దారి లేక రోడ్డున పడే పరిస్థితి ఏర్పడుతుందని బుధవారం satya NEWSతో పలు కుటుంబాలు మాట్లాడుతూ, గత సంవత్సరం నుండి డ్రైనేజ్ వ్యవస్థతో దారి లేక అవస్థలు పడుతున్నామని, అనసూర్య అనే వృద్ధురాలు కాలు విరిగి జారిపడిన సంఘటన కూడా మరవకముందే బొట్ల మహేందర్ తల్లి మృతి చెందడంతో దహన సంస్కారాలకు తీసుకువెళ్లే దారి మొత్తం డ్రైనేజీ వ్యవస్థ ఉండడంతో పక్కన ఉన్న పద్మశాలి సంఘం గోడను కూల్చివేసి తీసుకుపోయామని, మా కుటుంబాలు డ్రైనేజ్ వ్యవస్థతో అనారోగ్యానికి గురై హాస్పిటల్ బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు మాజీ ప్రజాప్రతినిధులు, మున్సిపల్ కమిషనర్, అధికారులు, ఆర్ఓబి నిర్వహిస్తున్న గుత్తేదారుడు తీసుకువెళ్లిన సంఘటన కూడా ఉన్నాయని, కానీ ఇవేమీ పట్టనట్టు మా సమస్యలను పట్టించుకునే నాదుడే కరువయ్యాడని కన్నీరు మున్నీరవుతున్నారు. ఇప్పటికైనా అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలన్నారు.
జనార్దన్ భార్య, బొట్ల జనార్దన్ భార్య బొట్ల సరస్వతి, ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళు. భిక్షపతి, రాములు.
ఇట్లా ఇల్లు కూడా తీయాలి. రైల్వే ట్రాకు పక్కన అండర్ పాస్ రోడ్డు నిర్మాణంలో ఈ యొక్క అండర్ పాస్ చేయంగా ఈ రోడ్డు వెడల్పు కావడం జరిగింది. కావున ఇట్టి మా ఈ అండర్ పాస్ చేయడం వల్ల మా గల్లీలో నివసించే వ్యక్తులకు ఈ మోరి అండర్ డ్రైనేజీ వాటరు క్లియర్గా వెళ్ళిపోవడం లేదు. దానివల్ల మాకు ఇంట్లోకి వెళ్ళకుండా ఉంది పరిస్థితి. మేము కొంతమంది అధికారుల దృష్టికి తీసుకెళ్ళినాము. మున్సిపల్ ఆఫీస్కు 10వ తారీఖు 24 తారీఖు 10వ నెల 2024 నాడు మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఏ అధికారి వచ్చి కనీసం వీళ్ళు ఇబ్బందిలో ఉన్నారు, దీన్ని సాల్వ్ చేయాలనే ఆలోచన ఇంతవరకు చేయలేదు. గత 6 నెలల క్రితము ఈ పెద్ద మనిషి ఈ గల్లీలో నివసించినటువంటి అమ్మ ఈ దారి నుండి నడవడం వల్ల జారి ఇరిగి కింద పడింది. ఆమె తొంటి వెముక విరిగి ఆపరేషన్ సర్జరీ చేయడం జరిగింది. కావున అధికారులకు, ఎమ్మెల్యేకు మా ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే మాకు తొందరగా ఈ అండర్ డ్రైనేజ్, ఈ గల్లీలో ఉన్నటువంటి మోరి నిర్మాణాన్ని తొందరగా చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఆపరేషన్ అయిందండి. మొత్తం నడుస్తలేను. మా ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయండి. ఆ వాటర్ ఎట్లా చేయాలి? వాసన గంపు, ఎవరు మోరి కూడా తీస్తలేరు సారు. నేను కూడా చచ్చిపోతట్టే ఉన్నా సారు. నా ఆరోగ్యం మంచిగా లేదు.
ముసలమ్మ చచ్చిపోతే తీసుకుపోయి
ఒక ముసలమ్మని చచ్చిపోతే ఒక గోడ గూల కొట్టుకొని తీసుకుపోయారు సారు. మాకు చాలా ఇబ్బంది ఉన్నది సారు. జర మీకు దండం పెడతా సారు, జర వాటర్ రాకుండా చేయండి సారు. జర మీకు నమస్తే సారు.
వాటర్ పోక ఇంట్లో వర్షం పడితే అక్కడ దాకా పోతున్నాయి, పట్టల దాకా పోతున్నాయి. అన్ని బీమార్లు అయ్యి రోగాలు వచ్చి జబ్బులు పడుతున్నాము. మా ఇంటికి తాళం వేసే ఉండదు, ఇంట్లో కూడా పోవస్తలేదు. మొత్తం నీళ్ళు మొత్తం నిండిపోతున్నాయి. మేము ఎన్నిసార్లు చెప్పిన సమస్యను మున్సిపల్ అధికారుల దృష్టి కంప్లైంట్ కూడా ఇచ్చినాను. వచ్చారు, చూస్తురు, పోతురు. అది అండర్ పాస్ బ్రిడ్జ్ అయితేనే, మోరు కడితేనే దీని సమస్య పరిష్కారం దొరుకుతుంది అంటారు. ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్కు రోడ్డు వెడల్పు చేసి మోరు కడితేనే కాంట్రాక్టర్ దృష్టికి కూడా తీసుకుపోయినా. ఆయన ఏమంటాడంటే ఈ రోడ్డు వెడల్పు చేసి మోరు కడితేనే ఇది సమస్య పరిష్కారం అవుతుంది. పోచమూడి దాకా శాంక్షన్ అయింది కానీ అది నిధులు లేక నిలబడిపోయింది. ఇది అమౌంట్ వాళ్ళకి 18 లక్షల రూపాయలు వాడాలంట, దాని గురించే అయిపోయిందని అంటారు అందరు.
ఇప్పుడు ఎమ్మెల్యేకి ఇచ్చారా మీరు ఏమైనా?
ఎమ్మెల్యే దృష్టి కూడా తీసుకుపోయినాము కానీ సార్ చూస్తామన్నాడు.
ఓకే, మున్సిపాలిటీ ఎన్నిసార్లు కంప్లీట్ ఇచ్చారు?
ఒక.